దేవుని నామముకి స్తోత్రం కలుగును గాక. దేవుని నామ స్తోత్రం. మొట్టమొదటిగా క్షమించండి, లైవ్ ఇచ్చాను కానీ సరైన క్వాలిటీ లేదు. మరొకసారి దేవుని వర్తమానాన్ని మీ మధ్యకి తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాను. ప్రార్థన చేసుకున్న తర్వాత కొద్ది నిమిషం దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనములు స్తోత్రం నాయన. శత్రువు వర్తమానాన్ని చేరనీయకుండా తండ్రి కొంచెం ఆటంకం కలిగించింది. మరొకసారి మీ వర్తమానాన్ని అందిస్తూ ఉండగా మీరు సహాయం చేసి వీటిని బలపరిచి ఆత్మీయ జీవితంలో ఎదిగే నడపనిమ్మని, ప్రారంభం నుంచి ముగింపు వరకు మీరే నాకు తోడే నడిపించమని యేసునామమున అడిగి వేడుకొంచు ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. మరొకసారి దేవుని వర్తమానాన్ని ధ్యానం చేద్దాము. మీ దగ్గర బైబిల్ ఉన్నట్లయితే మొదటి సమూయేలు 16వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. మొదటి సమూయేలు 16వ అధ్యాయము 7వ వచనం. అయితే యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకుము, మనుషులు లక్ష్య పెట్టువానిని యెహోవా లక్ష్య పెట్టడు, నేను అతన్ని త్రోసివేసి ఉన్నాను. సమూయేలుని దేవుడు యెష్షయి దగ్గరికి పంపించి నేను ఒకరిని చూపిస్తాను అభిషేకించమని పంపిస్తే, ఒకవేళ ఎత్తుని రూపాన్ని చూసి లక్ష్య పెడతావేమో, మనుషులు ఎత్తుని రూపాన్ని లక్ష్య పెడతారు, మనుషులు లక్ష్య పెట్టేవాడిని దేవుడు త్రోసివేస్తాడని సమూయేలుతో మాట్లాడి, ఆ తర్వాత సమూయేలు ద్వారాగా దేవుడు దావీదుని అభిషేకించిన తర్వాత దేవుని ఆత్మ దావీదు గారికి వచ్చింది. త్రోసివేయటం ఇంగ్లీష్లో రాయబడింది, take him away, cast them down to hell, నరకంలో వేసేసే, దూరంగా త్రోసివేయి.
త్రోసివేయటంటే ఎవరైనా వెళ్తూ ఉన్నప్పుడు గట్టిగా నెడితే ఎలా పడిపోతారో అలాగా, అలాగే ఏదన్నా ఒక వెహికల్ వెనక నుంచి గుద్దితే గుంటలు ఏ విధంగా పడిపోతుందో త్రోసివేయటము. మానవుడు కొన్ని కొన్నిసార్లు త్రోసివేయబడుతూ ఉంటాడు పాపము ద్వారాగా, కుటుంబంలో కుటుంబాన్ని మోసం చేయడం ద్వారాగా, తన వ్యక్తిగత జీవితంలో అనేక మంది ద్వారాగా త్రోసివేయబడుతూ జీవితంలో మంచి వ్యక్తి కాదని ముద్ర వేయించుకుంటూ త్రోసిబడిన వాడిగా అనేక మందిని మనం చూస్తూ ఉంటాము. అయితే మనుషులు త్రోసివేసిన దేవుడు మళ్ళా తిరిగి జీవితాన్ని ఇస్తాడు. అలాంటి స్థితిలో ఉండకుండా ఉండాలంటే ఏమి చేయాలని మూడు విషయాలు నేను జ్ఞాపకం చేసి నా వర్తమానాన్ని ముగిస్తాను. కీర్తనలు 51వ అధ్యాయము 11వ వచనము చదువుదాం. కీర్తనలు 51:11. నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకము. నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము. దావీదు అంటున్నాడు, ప్రభువా నీ సన్నిధిలో నన్ను త్రోసివేయద్దు, నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుంచి తీసివేయకము. సమూయేలు దేవుడు చెప్పినట్లు దావీదుని అభిషేకించిన తర్వాత దేవుని ఆత్మ పొందుకొని అనేక విజయాలు పొందుకున్నాడు. గొల్యాతుని ఎదిరించాడు, అనేక విజయాలు, 10,000 కొలది సౌలు వేల కొలదని జనులు స్తుతించి పాడారు. అయితే దావీదు బత్షెబతో పాపం చేసినప్పుడు 51 కీర్తన రచించాడు. దావీదు 40 సంవత్సరాలు పాలన చేస్తే 7 సంవత్సరాలు హెబ్రోనులో, 33 సంవత్సరాలు యెరూషలేములో పాలించాడు. రాజైన తర్వాత యుద్ధానికి వెళ్ళాల్సిన రాజు వెళ్లకుండా తన మేడలో పైన తిరుగుతూ ఉంటే బత్షెబ స్నానం చేస్తూ కనపడుతుంది. దావీదు తన దాసులను పిలిపించి విచారం కనుక్కొని, ఎవరు ఆమె వివరణ కనుక్కొని ఆమెని రాజు యొక్క సింహాసనాన్ని పిలిపించుకొని పాపము చేస్తాడు. కొద్ది రోజుల తర్వాత బత్షెబ గర్భవతి అవుతూ ఉంది. ఈ బత్షెబ భర్తని విచారిద్దాం కనుక్కుందామని బత్షెబ భర్తని పంపిస్తే మరి చూద్దాం అనుకున్నప్పుడు దావీదు, ఇతని భర్త పేరు ఉరియా, ఇతను సైన్యాధిపతి, సైన్యంలో ఉండే వ్యక్తి, యుద్ధానికి సహకారిగా ఉండే వ్యక్తి. అయితే సైన్యాధికారి యోవాబు దావీదు దగ్గరికి ఉరియాని పంపిస్తాడు. దావీదు దగ్గరికి ఉరియా వచ్చినప్పుడు, నువ్వు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో అంటే, లేదు రాజా, యుద్ధం జరుగుతూ ఉంటే నా సైన్యాధికారి యోవాబు అక్కడ, అలాగే మీరు ఇక్కడ, అలాగే రాజ్యము ఇంత కష్టాల్లో ఉంటే నేను పోయి ఇంటికి పోయి రెస్ట్ తీసుకుండటము సుఖంగా ఉండటం కాదు, నేను ఇక్కడే ఉంటాను అంటాడు. అయితే ఉరియాకి రాజ్యం మీద, సింహాసనం మీద, రాజుల మీద, అధికారుల మీద ఎంత నమ్మకం అంటే, నా దేశం బాగుండాలి, నా దేశం సంతోషంగా క్షేమంగా ఉండాలి, అప్పుడు నేను క్షేమంగా ఉంటా, అంత మంచి వ్యక్తిని. ఎప్పుడైతే ఒక ఉత్తరం రాసి దాంట్లో ఇతన్ని సైన్యంలో ముందు పెట్టి శత్రువులు చంపినట్టు ముందు పెట్టని ఒక లెటర్ రాసి ఉరియా చేతిలో పెట్టి యోవాబు వద్దకు పంపిస్తే, యోవాబు ఆ లెటర్ చదివి అమ్మోనీయులకి వీళ్ళకి యుద్ధం జరుగుతుంటే ముందు ఇతన్ని ధైర్యవంతులు ఉండే చోటు పంపించి ఉరియాని, ఆ అమ్మోనీయులు బాణాలు వేస్తుంటే ఇతను చనిపోతాడు ఉరియా. ఆ తర్వాత తన భార్యకు తెలిసి బత్షెబ ఏడుస్తూ ఉంటుంది. కొద్ది రోజుల తర్వాత గర్భవతి అని దావీదుకి వర్తమానం పంపుద్ది బత్షెబ. పంపిన తర్వాత ఈ సంగతి జరుగుతూ ఉంటే దేవుడు ఈ కార్యాన్ని చూసి ఇది దుష్కార్యము, చెడ్డ కార్యం, మంచి కార్యం కాదు. అయ్యో, నేను దావీదుని అభిషేకించాను, రాజుగా చేశాను, ఇలాంటి దుర్మార్గ పని చేస్తే జనులను విసర్జిస్తారు, ఇది మంచి కార్యం కాదని నాతాన్ని పంపించి ఒక ధనవంతుడికి విస్తారమైన గొర్రెలు అన్నీ ఉన్నాయి, పేదవానికి ఒకే ఒక ఆడ గొర్రె పిల్ల ఉంది, దాని కూతురులాగా పెంచుకొని తన ఇంట్లో ఆహారం తింటూ తనంత గారాభంగా చాక్కుంటున్నాడు. మార్గస్థుడు ఒకడు ధనవంతుని ఇంటికి వెళ్తే తన ఇంట్లో గొర్రెల్ని ఎద్దుల్ని ఆయత్తం చేయకుండా ఈ బీదవాడి దగ్గర ఉన్న గొర్రె పిల్లని తీసుకొని ఆయత్తం చేశాడు అని నాతాను ప్రవక్త దావీదుతో చెప్తూ ఉండగానే, దావీదు గొర్రెలు కాపరి, గొర్రెలంటే బాగా ఇష్టము. ఆనాడు సింహం వచ్చి మరి గొర్రెల్ని చంపాలని తినాలనుకుంటున్నప్పుడు దావీదు లేచి సింహాన్ని చంపి గొర్రెని సింహం నోటి నుంచి తప్పిస్తాడు. గొర్రెలంటే అంత ప్రేమ. తన చొక్కా చింపుకొని ఈ పని చేసిన వాడు మరణానికి పాత్రుడు. ఒక గొర్రెకి బదులు 4 గొర్రెలు ఇవ్వాల్సిందే. నాతాను ప్రవక్త అంటాడు, ఆ మనుషుడు నీవే, దేవుడు నిన్ను అభిషేకించి రాజుగా చేసి, అలాగే నువ్వు అనేక మంది స్త్రీలను వివాహం చేసుకొని అది చాలదన్నట్టు బత్షెబాని కొంత పాపము చేసి భర్తను అన్యాయంగా చంపితివి నిర్దోషిని. కనుక ఎప్పుడైతే అనిన తర్వాత దావీదు నాతాను ప్రవక్తని పాపము చేశాను ఒప్పుకున్నాడు, కానీ నేను చేయలేదని చెప్పలేదు, నాతాన్ని ఇబ్బంది పెట్టలేదు, లేకపోతే నాతాన్ని చెరసాల్లో వేయలేదు, ఒప్పుకున్నాడు దావీదు. అప్పుడు నాతాను అంటాడు, నువ్వు చావకుండా ఉన్నట్లు నీ పాపాన్ని దేవుడు పరిహరించాడు. అయితే నువ్వు ఈ కార్యము చేసావు కాబట్టి నీ ఇంటి నుంచే నీకు శ్రమ వస్తుంది, నీ ఇంట్లో వారే నీకు శత్రువు వస్తుంది, నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా నువ్వు అనేక శ్రమలు ఎదుర్కొంటావు నీ కుటుంబీకుల ద్వారా కానీ, అలాగే నీకు పుట్టే బిడ్డ కూడా చనిపోతాడు. దావీదుకి బత్షెబాకి పుట్టే బిడ్డ, ఆయన వెళ్ళిపోయిన తర్వాత బత్షెబాకు పుట్టిన బిడ్డ చనిపోతాడు. దావీదు తన నోటుతో అని అన్నాడు, ఒక గొర్రెకి 4 బదులు ఇయ్యాలని. దావీదు పాపం చేశానని ఒప్పుకున్నాడు. 51 కీర్తన 1 నుంచి 19 వరకు, ప్రభువా నేను పాపంలో పుట్టాను, నేను పాపిని, పాపములోనే నా తల్లిని గర్భము ధరించెను, నన్ను హిస్సోపుతో కడుగు, నా పాపం పరిహరించినట్లు హిమము కంటే తెల్లగా కడుగయ్యా, నా దోషమును తుడిచివేయము, శుద్ధ హృదయము కలుగు చేయము. ఒకవేళ బలులు అర్పణలు నా పాపాన్ని తీసివేసే పని అయితే బలులు అర్పించేవాని నువ్వు బలులు అర్పణలు కోరే దేవుడు కాదు. నువ్వు విరిగిన నలిగిన మనస్సే నీకు ఇష్టమైన బలి. ఎప్పుడైతే విరిగిన నలిగిన మనస్సు ఇష్టమైన బలి తెలుసుకున్నాడో, తన పశ్చాత్తాపాన్ని తన పాపాన్ని ఒప్పుకున్నాడో, దావీదు యొక్క పాపాన్ని దేవుడు పరిహరించాడు. తను చనిపోలేదు, కానీ తన నోటుతో ఏవైతే నలుగురు, ఒక గొర్రెకి నాలుగు గొర్రెలు అన్నాడో, దావీదుకి పుట్టిన నలుగురు కుమారులు అలానే చనిపోయారు. అలాగే దేవుడు సౌలుని కొట్టివేసి దావీదుకి రాజ్యాన్ని స్థిరపరిచి సౌలుకు దూరమైనట్టు నా కృప నీకు దూరము చేయనని దావీదుకు వాగ్దానం చేసి, ఒకవేళ దావీదు వంశంలో నుంచి ఒకరు మందిరాన్ని కట్టిస్తాను, వారు కూడా పాపము చేస్తే మనుషులు దెబ్బలతోనూ వాటితో శిక్షిస్తాను, కానీ నా కృప దూరము చేయను. దేవుడు కృప దావీదుకి దావీదు వంశానికి ఇచ్చాడు. దావీదు పాపము చేశాడు. అయ్యా నా పాపము పోవాలంటే నేను బలులు అర్పణలు కాదయ్యా, విరిగి నలిగిన మనస్సు అని పశ్చాత్తాపడి కన్నీరు గార్చి ఆయన సన్నిధిలో మొరపెట్టాడో దేవుడు ఆయన పాపాన్ని పరిహరించి తను చనిపోలేదు. కానీ జీవితాంతము శత్రువులు అబ్షాలోము చంపాలని ఎంతమంది శత్రువులు. అందుకే దావీదు 70 సంవత్సరాల వరకు ఎవరు తన్ని ఏమి ముట్టలేదు, చంపలేదు. తనే వృద్ధాప్యములో మరణించినట్లుగా మనం బైబిల్లో చూస్తూ ఉంటాం. ఎందుకు దావీదు చనిపోకుండా బ్రతికాడు, రాజ్యం స్థిరపరచబడింది, తన వంశం నుంచి వచ్చారంటే, అనేక మంది ఆ దేశాన్ని పాలించారంటే ఇజ్రాయెల్ దేశాన్ని. ఎప్పుడైతే దావీదు పాపాన్ని ఒప్పుకున్నాడో, కనుక నువ్వు ఎప్పుడైతే నీ యొక్క పాప జీవితంలో నలిగిపోతూ హృదయంలో అంతరంగంలో పాపం ఉంటూ జీవిస్తూ ఉన్నావంటే దేవుడిని త్రోసివేస్తాడు. ఆర్థికంగాను ఆ దేవుని నుంచి కానీ, దేవుని సన్నిధి నుంచి కానీ, నీ కుటుంబం నుంచి కానీ వెలివేయబడతావు. ఎక్కడికి వెళ్ళినా కూడా. ఆనాడు ఆదికాండం 3వ అధ్యాయంలో 23లో దేవుడు ఆదాము అవ్వని సృజించి వాళ్ళిద్దరికీ ఈ తోటలో అన్ని ఫలాలు తినొచ్చు, కానీ తోట మధ్యలో ఉన్న ఫలాన్ని తిని ఎడల నిత్యముగా చచ్చేదు అని ఆజ్ఞాపిస్తే, దేవుడు ఆజ్ఞను ధిక్కరించి ఆదాము హవ్వలు ఏం చేసింది, హవ్వ సర్పము చెప్పిందని కొన్ని పండ్లు తిని ఆ పండ్లు తీసుకొచ్చి ఆదాముకి ఇస్తే ఆదాము తిన్నాడు. వారిద్దరు సిగ్గు తెలిసింది. దేవుడు పిలుస్తూ ఉన్నాడు సాయంకాలం సమయం, ఆదాము ఎక్కడున్నావంటే, అయ్యా నేను ఇక్కడ దాంకొని ఉన్నాను, నీకు సిగ్గు నేర్పింది ఎవరు? ఒకవేళ నేను తినొద్దన్న పండ్లు తింటివా అంటే నాకు ఇచ్చిన స్త్రీనే. ఆ తర్వాత దేవుడు సర్పాన్ని శపించాడు, హవ్వను శపించాడు, ఆదామును శపించాడు. ఇదిగో నువ్వు మన్ని నుంచి తీసు కనుక తిరిగి మన్ను నుంచి తీయబడింది కనుక నువ్వు మట్టికి చేరేంత వరకు చెమటోర్చి సేద్యము చేసి నువ్వు జీవిస్తావు. నువ్వు మన్ను నుంచి తీసి కనుక మన్నే కనుక మన్నే పోదువు. అందుకే ఎప్పుడైతే ఆజ్ఞ మీరాడో ఆదాము అవ్వకి వాళ్ళకి మరణం లేదు. దేవుని ఆజ్ఞ మీరారో అక్కడి నుంచి మరణం వాళ్ళిద్దరికి వచ్చింది. ఆదాము ఎంత కష్టపడి చెమట వచ్చినా కూడా అంత నష్టమే అన్నట్టు బైబిల్లో చూసాము. ఆదాముకి ఇద్దరు కొడుకులు పుట్టారు, కయీను, హేబేలు. హేబేలు శ్రేష్టమైన అర్పణలు దేవునికి ఇస్తూ ఉంటే కయీను ఓర్చుకోలేక తమ్ముడి మీద పడి చంపేశాడు. తర్వాత దేవుడు చూసి, కయీను నీ తమ్ముడిని హేబేలు ఎక్కడంటే, నా తమ్ముడికి నేను కావాలవాడినా, ఇదిగో నువ్వు హేబేలుని చంపినప్పుడు ఆ రక్తము నాకు మొరపెట్టింది. దేవుడు శపించాడు కయీను కూడా. దేవుడు దుర్మార్గాన్ని విడిచిపెట్టే దేవుడు కాదు. ఆ తర్వాత ఆదాము హవ్వ అది ఏదో తోటలో ఉండి జీవవృక్షం ఫలాలు తిని నిరంతరం జీవిస్తారేమోనని ఆదాము హవ్వని ఆ తోట నుంచి బయటికి తోలివేసి ఖడ్గజ్వాలలను కెరూబులను ఆ ఏదెను తోట మరుగు చేశాడు. ఈ రోజు కూడా ఎక్కడుందో ఏదెను తోట ఎవరికి తెలియదు. కనుక ఆదాము హవ్వ పాపము చేస్తే దేవుని ఆజ్ఞ మీరారు, అందుకని దేవుడు త్రోసివేశాడు. అలాగే కయీను కూడా తమ్ముని చంపాడు. ఫస్ట్ బైబిల్లో అదే నరహత్య. కయీను కూడా దేవుడు త్రోసివేశాడు. దావీదు పాపము చేశాడు, దావీదు ఒప్పుకున్నాడు. ఆదాము ఒప్పుకోలేదు, హవ్వ ఒప్పుకోలేదు. ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు, సర్పం నన్ను మోసం చేసింది, హవ్వ మీదేమో హవ్వ నాకు ఇచ్చిందని ఆదాము ఒకరి మీద చెప్పుకున్నారు కానీ అయ్యా మమ్మల్ని క్షమించని. కానీ దావీదు తన చేసిన పాపాన్ని ఒప్పుకున్నాడు. నా అయ్యా నీ సన్నిధులను త్రోసివేయకుము. ఎప్పుడు దావీదు దేవుని సన్నిధి గురించి, దేవుని మందసం గురించి ఇష్టపడేవాడు. దావీదు రాజైన తర్వాత మందిరం కట్టలయ్యా, నీ మందసం ఏమో గుడారంలో ఉంది, నేనేమో రాజు కోటలో ఉన్నాను, నీ మందిరం కట్టించాలనుకుంటున్నాను, ఎంత ప్రయాసపెడుతున్నా వద్దు, యుద్ధములు చేసి నీ చేతులు రక్తం ఒలికింది కనుక నీ వంశం నుంచి కట్టిస్తాను. అందుకని తన వంశం నుంచి దేవుడు కట్టిస్తానని మాట గుర్తెరిగి సమస్తమైన బంగారాన్ని, వెండిని, అనేక మ్రానులను, సమస్త సామగ్రిని దేవుని మందిరం కోసము ఆయన ఏర్పాటు చేసి ఎప్పుడు దేవుని సన్నిధిలో గడిపేవాడు. తన యొక్క మొట్టమొదటి బిడ్డ చనిపోయినప్పుడు కూడా, బత్షెబ పుట్టిన బిడ్డ చనిపోయినప్పుడు కూడా బతికిస్తాడేమని ప్రార్థన చేశాడు. కానీ బ్రతికించలేదు దేవుడు. ఆ బిడ్డని మొత్తాడు, చనిపోయాడు. తర్వాత లేచి స్నానం చేసి దేవుని మందిరానికి వెళ్ళి స్తుతించి అప్పుడు వచ్చి భోజనం చేసినట్టు మనం చూస్తూ ఉన్నాము. నీవు కూడా త్రోసివేయబడుతూ ఉన్నావేమో, ఎక్కడికి వెళ్ళినా విఫలమవుతూ ఉన్నావేమో, త్రోసివేయబడిన జీవితంలాగా ఎందుకు నా జీవితం ఈ విధంగా నేను ఆలోచిస్తూ ఉన్నావేమో. ఒకవేళ నీలో పాపం ఉన్నట్లయితే దానివల్ల నువ్వు త్రోసివేయబడుతూ ఉన్నావు, దానివల్ల విఫలమవుతూ ఉన్నావు. సహోదరి సహోదరుడా, ఈరోజైనా నీ పాపాన్ని విడిచిపెట్టి, ప్రభువా నా పాపం పరిహరించాలంటే మరి బలి అర్పణలు కాదు నాయన, విరిగి నలిగిన మనసే అని ఆయన దగ్గర పశ్చాత్తాపం పొందుకుంటావో దేవుడు నీ పాపాన్ని పరిహరిస్తాడు. నువ్వు మరణానికి గురి కావు. నువ్వెన్నడూ కూడా త్రోసివేయబడకుండా ఎప్పుడు దేవుని సన్నిధిలో గడుపుతూ ఆయన యొక్క ఆశీర్వాదాలు పొందేవాడిగా ఉంటావని ప్రభుపేట తెలియపరుస్తూ ఉన్నాను. మరి ఒక మాట చదువుకుందాం. మత్తయి సువార్త 22వ అధ్యాయము 13వ వచనము. మత్తయి సువార్త 22వ అధ్యాయము 13వ వచనము. అంతటా రాజు వీని కాళ్ళు చేతులు కట్టి వెలిపటి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండునని పరిచారకులతో చెప్పెను. ప్రభువైన యేసుక్రీస్తు వారు అనేక మార్లు పరలోకముంది నరకముందని తెలుపుతూ పరలోకం గురించి ఒక ఉపమానం చెప్పాడు. ఒక రాజు తన కుమారునికి వివాహం చేయాలని వివాహ వేదిక ఏర్పరిచి భోజనాలు సిద్ధపరిచాడు. తన దాసుల్ని పిలిచి, రాజు దగ్గర నమ్మకమైన దాసుల్ని కొంతమందిని ఆహ్వానం పిలిచాడు. రాజు కుమారుడు వివాహం అంటే ఎంతో వైభవంగా ఉంటుంది, అనేక ఆహార పదార్థాలు ఉంటాయి. అక్కడికి వచ్చారు అందరూ కూడా ధనవంతులు, రాజు హోదా తగ్గట్టే ఉంటారు. వారందరికి ఆహ్వానం పంపితే వారు రాలా వివాహానికి. కొంతమంది ఏమో పొలానికి వెళ్ళారు, కొంతమంది వ్యాపారానికి వెళ్ళారు, కొంతమంది ఆహ్వానం ఇవ్వడానికి వచ్చిన వాళ్ళని కొట్టి చంపారు. రాజు కోపం వచ్చి ఎవరైతే తన దాసుని కొట్టి చంపారో వాళ్ళందరినీ చంపివేసి పట్టణం తగలబెట్టాడు. కానీ వివాహం జరుగుతుంది, నా కుమారుడు వివాహము, ఎలాగైనా ఈ భోజనాలన్నీ వేస్ట్ అవ్వకూడదు, ఎలాగైనా వివాహం జరిపించాలని రాజు కొంతమంది దాసులను పిలిచి, ఇదిగో ఈ వీధుల్లోకి వెళ్ళి ఎవరైతే ఉన్నారంతా తీసుకుని రండి, మంచివారు కానీ చెడువారు కానీ ఎవరైనా తీసుకుని రండి. ఈ దాసులు వెళ్ళి ఆ వీధిలో అనేక మంది చెడువారిని మంచివారిని తీసుకొస్తే వారందరూ వివాహానికి వచ్చారు. ఈ వివాహంలో కూర్చున్నప్పుడు ఆ రాజు అందరు వివాహానికి వచ్చారు కదా చూద్దామని అందరిని దర్శిస్తుంటే ఒక వ్యక్తికి బట్టలు లేవు. బట్టలు లేకుండా వివాహంలో కూర్చున్నాడు, పెళ్లి యొక్క విందులో కూర్చున్నాడు. రాజు అతని దగ్గరికి వచ్చి, స్నేహితుడా, పెళ్లి వస్త్రం లేకుండా ఇక్కడికి ఎలాగ వచ్చితివి అన్నప్పుడు మౌనంగా ఉన్నాడంట. ఇతన్ని తీసుకెళ్ళి చీకటి గుహలో కాలు చేతులు కట్టివేయుడి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటి ఉండునని పరిచారకులతో చెప్పెను. అని పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. అనేకులు రాజు పిలిచాడు, ఎవరు రాలేదు. ఏర్పరచబడిన వారు కొందరే ఉన్నారు. ఆ కొందరిలో కూడా ఇతను వస్త్రం లేకుండా ఉన్నాడు. కనుక దేవుని యొక్క రాజ్యము సమీపిస్తుందని యోహాను గారు సెలవిచ్చారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఏమి తిందుమో ఏమి తాగుతామో కాదు, ముందు రాజ్యాన్ని వెతుకుడు, అవన్నీ అనుగ్రహింపబడును, పరలోకముందని మీ పాపముల నిమిత్తం మారు మనసు పొందురని ఎక్కువ అనేక సార్లు చెప్పాడు. ప్రభు అయిన యేసునందు రక్షణ విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షణ పొందుదురు. పరలోకము. అలాగే యేసు ప్రభు వారు సిలువ వేయబడినప్పుడు ఇద్దరు దొంగలుంటే ఒక దొంగ దేవుని దూషిస్తూ, నువ్వు దేవుని కుమారుడు అయితే నువ్వు రక్షించుకుని మమ్మల్ని రక్షించుకోవచ్చు కదా అని హేళన చేస్తూ తిడుతూ ఉంటే, రెండో దొంగుండి గద్దించి, ఆయన ఏ తప్పిదము చేయలేదు, మనము తప్పిదము చేసాం, మనకి శిక్ష న్యాయమే, తండ్రి నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకోమని చెప్పాను. దేవుడు అప్పుడుండి నిశ్చయముగా నీవు నాతో పరదేశంలో ఉందు. చివరి నిమిషంలో ఆ దొంగ పరలోకాన్ని పొందుకున్నాడు. కనుక పరలోక రాజ్యం దేవుని యొక్క సువార్త ప్రచురించబడుతూ ఉంది. పరలోక రాజ్యం ఉంది. నువ్వు నరకంలోకి త్రోసివేయబడకుండా ఉండాలంటే, నరకంలోకి పాత్రుడు కాకుండా నువ్వు ఉండాలంటే, అలాంటి స్థితిలో నువ్వు ఉండకుండా ఉండాలంటే, నువ్వు ఎప్పుడైతే ఆ విధంగా కలిగి ఉంటావో, నువ్వు ఎప్పుడైతే పెళ్లి వస్త్రం అనగా రక్షణ వస్త్రము కలిగి ఉంటావో, దేవుడు నిన్ను పరలోక రాజ్యంలో పెండ్లి విందులో ఉంచాలని ఆశపడుతూ ఉన్నాడు. సహోదరి సహోదరుడా, అలాంటి స్థానంలో నువ్వు ఉండాలని, నరకంలో ఉండకూడదని, నరకంలో కాలు చేతులు కట్టివేయబడి కటిక బిలములో బాధించబడకూడదని, అగ్ని ఆరదు పురుగు చావదు, పరలోకం ఉంది, నరకం గురించి ప్రభు అనేక మార్లు సెలవిచ్చారు. కాబట్టి అందుకే నాకు అధికారం కలదు, పరలోకముకైనా నరకముకైనా పంపించే అధికారం కలదని యోహాను సువార్తలో ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. కనుక నువ్వు ఎప్పుడైనా అలాంటి చీకటి గృహంలోకి నరకంలోకి త్రోసివేయబడకుండా ఉండాలంటే, అలాంటి స్థితిలో ఉండకుండా ఉండాలంటే నీకు రక్షణ అవసరం. ఆ దొంగ ఆయనతో పాటు సిలువేయబడినప్పుడు చివరి నిమిషంలో రక్షణ పొందాడు. కనుక ఎవరైతే, అందుకే ప్రభువారు చెప్పారు, యేసు నేనే మార్గమును సత్యమును జీవము. ఆయన ఎవరైతే అంగీకరిస్తారో, ఆయన జీవమును అంగీకరిస్తారో వారికి రక్షణ ఇచ్చి ఆయన యొక్క పరలోకంలో ధనవంతుడు బీదలాజరు స్థితి మనకు తెలుసు. ధనవంతుడు నిత్యము సుఖపడేవాడు, లాజరు కష్టం అనుభవించాడు. కానీ లాజరు దేవుని పరలోకాన్ని కొనిపోబడ్డాడు. ధనవంతుడు భూమిలో పాతి పెట్టబడ్డాడు. అప్పుడు అడుగుతున్నాడు, నా సహోదరులు ఐదుగురు ఉన్నారు, వారినైనా రక్షించాలనుకుంటున్నాను, లాజర్ను పంపించి సువార్త చెప్పండి అని. భూమి మీద అనేక మంది ప్రవక్తలు ఉన్నారు, వారు చెప్పినా కూడా నమ్మలేదంటే లాజరు చెప్పినా కూడా నమ్మరు. కనుక నువ్వు భూమి మీద ఉన్నంత సుఖంగా బతికావు, లాజరు అయితే కష్టపడ్డాడు, ఇక్కడ నెమ్మది పొందుచూ ఉన్నాడు. లాజరు కష్టాలు పడ్డాడు కానీ త్రోసివేయబడలేదు. ధనవంతుడు త్రోసివేయబడ్డాడు, నరకంలో వేదన చెందుతూ ఉన్నాడు. నీకు కూడా రక్షణ అవసరము. దేవుడు అనేక మందిని పిలుస్తూ ఉన్నాడు, పరలోక రాజ్యం సమీపిస్తూ ఉందని. నేనే మార్గమును సత్యమును జీవమును. అలాగే మత్తయి సువార్త 11వ అధ్యాయం 28లో ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేతును అనే సువార్త. ఎవరైతే దేవుని దగ్గరికి వస్తారో ఆయన విశ్రాంతినిస్తాడు, నెమ్మదినిస్తాడు. అలాగే పరలోక రాజ్య బిడ్డలుగా ఆయన బిడ్డలుగా ఉంచే ఒక గొప్ప ఒక స్థానాన్ని దేవుడు ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. కనుక నువ్వు పిలువబడిన వారుగా ఉన్నావా, ఏర్పరచబడిన వారుగా ఉన్నావా? ఏర్పరచబడిన వారుగా ఉండి కూడా నీకు వస్త్రం లేదంటే, రక్షణ వస్త్రం లేదంటే ఈరోజు ఆయన అంగీకరించు.
దేవుని యొక్క పరలోకంలో ఆ యొక్క పెండ్లి విందులో నువ్వు కూర్చొని ఆ యొక్క సంతోషమైన జీవితాన్ని పొందే స్థితిని దేవుడు ఇవ్వాలనుకుంటూ ఉన్నాడు. ఆ వ్యక్తి వచ్చాడు, కానీ వస్త్రము లేకుండా త్రోసివేయబడ్డాడు. ప్రతి వారు కూడా సువార్తను అంగీకరిస్తారు, సువార్త ప్రకారం జీవించరు, అనేక విషయాలు తొలగిపోతూ ఉంటారు. మంచి విశ్వాసం అనుకుంటారు, కొన్ని కొన్నిసార్లు అవిశ్వాసము ద్వారా బలహీనపడుతూ వారికి వాళ్ళే భ్రమలోకి వెళ్ళిపోతూ ఉంటారు. మంచి సాక్ష్యాన్ని కలిగి ఉండి కూడా మన సహోదరి సహోదరులు కూడా త్రోసివేయబడుతూ ఉంటారు. దేవుడు నాకు మంచి సాక్ష్యాన్ని ఇచ్చాడు, నేనెందుకు ఈ స్థితిలో ఉంటున్నానని జ్ఞాపకం చేసుకొని ఎప్పుడైతే నువ్వు రక్షణ జ్ఞాపకం చేసుకుంటావో దేవుడు నీకు పరలోక స్థానాన్ని ఇచ్చి సంతోషంలో పాల్గొనే కృపనివ్వాలని ఆశపడుతున్నాడు సహోదరి సహోదరుడా. కనుక ఈ పెండ్లి విందుకి పిలువబడిన వారిలో, ఏర్పరచబడిన వారిలో వస్త్రం లేకుండా వచ్చాడు, అతన్ని తోసివేశాడు. నీకు రక్షణ వస్త్రం లేకపోతే పరలోక రాజ్యానికి అర్హత లేదు. నీకు రక్షణ లేకపోతే, రక్షణ మారు మనసు లేకపోతే ఆయన బిడ్డగా నువ్వు ఏర్పరచబడు. రక్షణ మారు మనసు లేకుండా ఎంతకాలం జీవించిన నరకానికి పోతాడు. ప్రస్తుత కాలంలో ఎక్కడ పెట్టినా హార్ట్ ప్రాబ్లమ్స్, రోడ్డు యాక్సిడెంట్లు, అలాగే యుద్ధాలు, భూకంపాలు, మానవుడు ఎలా చనిపోతున్నాడో తెలియదు. ఉదయం లేచేసరికి ఎక్కడ పెట్టినా ఫ్లెక్సీల్లో ఉండే అన్నీ చూస్తూ ఉంటాము. ఇక సెలవు నేస్తమా, వెళ్ళిరా నేస్తమా, అకాల మరణము, అవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాము. ఈరోజు ఉన్న వ్యక్తి రేపు ఉంటాడని గ్యారంటీ లేదు. ఆనాడు ఆదాము 930 సంవత్సరాలు బ్రతికినా ప్రస్తుతము మానవుడి జీవితము తగ్గిపోయింది. అందుకే దావీదు గారు ముందుగా రాశారు, నరును ఆయుసు 70 సంవత్సరాలు, ఆ తర్వాత అధిక బలమున్న 80, ఆ తర్వాత దుఃఖము ఆయాసమే. నరును ఆయుసు 70 సంవత్సరాలే, ఆ తర్వాత 80 సంవత్సరాల వరకు బ్రతికినా దుఃఖము ఆయాసమే అని సెలవిస్తూ ఉన్నాడు. ఆ జ్ఞాపకం చేసుకోవాలా. ప్రతి ఒక్కరు కూడా నాకు ఎక్కువ ఆయుష్ ఉంటుంది అని భ్రమపడుతూ ఆ విధంగా జీవితం సాగిస్తూ ఉంటారు. కానీ ఎప్పుడైతే ప్రభువా నా ఆయుష్ చాలా చిన్నది, మానవుని జీవితం చిన్నది అనుకొని ఎప్పుడైతే వివేకం కలిగి ఆయన రక్షణ పొంది ఆయన అంగీకరిస్తారో ఆయన యొక్క పరలోక రాజ్యంలో ఉండే కృపను ధన్యతను నరకంలో త్రోసివేయబడుకున్న. అంతేకాదు, పేతురు 2వ అధ్యాయం 4, 2వ పేతురు 2:4లో దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని పాతాళంలో కటిక చీకటిలో త్రోసివేసి తీర్పునకు అప్పచెప్పాడంట. ఇప్పుడు కూడా వాళ్ళు అలానే కటిక చీకటిలో అలానే ఉన్నారు. దేవుడు చూసి ఊరుకుండే దేవుడు కాదు. నువ్వు పాపము చేసినా ఊరుకుండే దేవుడు కాదు. దుర్మార్గంగా ఉన్నా చూసి ఊరుకుండే దేవుడు కాదు. నువ్వు అన్యాయపు మాటలు మాట్లాడుతున్నా చూసి ఊరుకుండే దేవుడు కాదు. నువ్వు అనేక మీద మోసకరమైన పనులు చేస్తున్నా చూసి దేవుడు కాదు. ఆయన ఖచ్చితంగా నిన్ను నరకానికి పంపిస్తాడు, ఖచ్చితంగా తీర్పు తీరుస్తాడు. అందుకే శిష్యులకు చెప్పాడు, మీరు తీర్పు తీర్చొద్దు. మీరు ఎవరైనా మిమ్మల్ని అడిగితే ఇవ్వండి, మీ వస్త్రం అడిగితే, పై చొక్కా అడిగితే అంగీ కూడా తీసి ఇవ్వండి. ఎవరైనా కిలోమీటర్ రమ్మంటే 2 కిలోమీటర్లు వెళ్ళుడి. అలాగే మీరు ఇవ్వుడి, ఎవరి దగ్గర మీరు తిరిగి ఆశించొద్దు. అలాగే మీరు ఎవరికి తీర్పు తీర్చొద్దు. తీర్పు తీర్చేది నేను, పగ తీర్చుకుంటే నా పని దేవుడు సెలవిచ్చాడు. కనుక అలాంటి తీర్పులోకి రాకుండా నువ్వు అలాంటి నరకంలోకి పడవేయకుండా ఉండాలంటే రక్షణ పొందుకొని ప్రభువుని అంగీకరించు, నువ్వు త్రోసివేయబడవు. రక్షణ నీకుందంటే ఎప్పుడు జ్ఞాపకం అనేక మార్లు నీతిమంతులు 7 సార్లు పడినన్ను తిరిగి లేచినను మాట ఏ విధంగా రాయబడిందో, నువ్వు ఎన్నిసార్లు పడే స్థితిలో ఉన్నా నీ రక్షణ నిన్ను జ్ఞాపకం చేసుకొని దేవుడు రక్షిస్తూ ఉంటాడు. అలాంటి స్థితిలో నువ్వు ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. కనుక రక్షణ పొందు, నువ్వు త్రోసివేయబడవు, నువ్వు తప్పిపోవు, నిన్ను ఎవ్వరు కూడా త్రోసివేసే స్థితిలో లేకుండా దేవుడు నీతో ఎల్లకాలం నీతో నిన్ను నడిపించాలని ఆయనకు పెండ్లి విందులు ఉండాలని ఆశపడుతూ ఉన్నాడు. చివరి మాట చదువుకొని వాక్యాన్ని ముగిస్తాను. మత్తయి సువార్త సామెతలు 1వ అధ్యాయము 8వ వచనం చదువుకొని నా వాక్యాన్ని ముగిస్తా. సామెతలు 1వ అధ్యాయము 8వ వచనం. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకము. ఇక్కడ సామెతలు రాసింది సొలొమోను గారు. సొలొమోను గారు సామెతలు, కీర్తనలో కొన్ని అధ్యాయాలు, ప్రసంగి, పరమగీతలు రచించారు. సొలొమోను రాజు అయిన తర్వాత దేవుణ్ణి ధూపం వేసి తర్వాత ధూపం అయిపోయినాక సొలొమోను దర్శనం పొందాడు. దర్శనంలో దేవుడు అడిగాడు, సొలొమోను నీకేం కావాలి కోరుకంటే, అయ్యా ఇంతమంది జనాన్ని పాలించాలంటే నాకు జ్ఞానము కావాలి, జ్ఞానము దయచేయమంటే అందరూ నన్ను ఐశ్వర్యం ఆశీర్వాదం అడిగారు, కానీ నువ్వు జ్ఞానం అడుగుతున్నావు, జ్ఞానము బుద్ధితో పాటు నీకు ఐశ్వర్యం కూడా ఇస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. అక్కడి నుంచి సొలొమోను జ్ఞానం పెంపొందింది. ఆయన జ్ఞానాన్ని, ఆయన తీర్పును చూడటానికి అనేక మంది వచ్చేవారు. షేబా దేశపు రాణి కూడా బంగారము వచ్చి ఆయనకి ఆ యొక్క తీర్పును గమనించి, నేను విన్నది కరెక్టే, మీ గురించి విన్నది మీరంత జ్ఞాని అని. అందుకే బైబిల్ సెలవిస్తుంది, సొలొమోను కన్నా ముందు పుట్టినవారు కానీ తర్వాత పుట్టేవారు కానీ సొలొమోను అంత జ్ఞానము ఎవరికి లేదని బైబిల్ సెలవిస్తూ ఉంది. ఎందుకని దేవుడు జ్ఞానం ఇచ్చాడు. అందును బట్టి ఈ సామెతలు ఎక్కువగా కుమారుల గురించి, జారస్త్రీ గురించి, జ్ఞానము గురించి సొలొమోను గారు మంచి మాటలు రాస్తూ ఉంటారు. సొలొమోను ఎంత ఉన్నా సరే వాస్తవానికి రాజు అవుదాం అనుకుంది అదోనియా. అతనే రాజు అవ్వాలని ఎన్నో ప్రయత్నాలు చేసి అందరిని తన వైపు తిప్పుకున్నాడు. ఈ విషయము నాతాను ప్రవక్త తెలిసి తన తల్లి అయిన బత్షెబ దగ్గరికి వెళ్ళి, బత్షెబ మొదటి కుమారుడు చనిపోయిన తర్వాత రెండో కుమారుడు సొలొమోను ఎప్పుడైతే పాపాన్ని దేవుడు పరిహరించాడో, ఆయన పాపాన్ని ఒప్పుకున్నాడో, రెండో బిడ్డ మంచి బిడ్డను సొలొమోను ఇచ్చాడు దేవుడు దావీదుకి బత్షెబకి. ఈ బత్షెబ దావీదు దగ్గరికి వెళ్ళేది, రాజా మరి రాజు అవ్వాలని అదోనియా చూస్తూ ఉన్నాడు, నా కొడుకు సొలొమోన్ని చెయ్యని మాట తీసుకుంటే రాజు అలానే మాట ఇచ్చి సొలొమోన్ని రాజుగా ప్రకటిస్తే ఆయన యొక్క సన్మానం చేస్తారు.
తర్వాత సొలొమోను రాజుగా ప్రమాణ స్వీకారం చేసినాక దావీదు కొన్ని విషయాలు సొలొమోనుకు చెప్తాడు. సొలొమోను, ఇదిగో నాకు మంచి చేసిన వీరున్నారు, వీరిని జ్ఞాపకం చేసుకొని భోజన బలలో జ్ఞాపకం చేసుకో. అలాగే నాకు చెడు చేసిన వారు కొంతమంది ఉన్నారు, వారిని మాత్రం విడిచిపెట్టొద్దు, ముసలోళ్ళై చంచిపోయేదా వదిలిపెట్టొద్దు, నాకెంత కీడు చేసిన జ్ఞాపకం చేసుకుని వారందరినీ చంపివేయి. తండ్రి మాట విన్నాడు, తల్లి మాట విన్నాడు. వాస్తవంగా అయితే తల్లి నువ్వు రాజు అవుతావని దావీదుతో మాట్లాడి వచ్చానయ్యా అని పర్మిషన్ తీసుకోకుండా, నువ్వు రాజు అవుతావా సొలొమోను అడగకుండా డైరెక్ట్గా దావీదు దగ్గరికి వెళ్ళి నా కుమారుడు సొలొమోన్ని రాజు చేయమని అడిగింది. ఆ మాట ప్రకారమే సొలొమోను తల్లి రాజు చేయాలనుకున్నప్పుడు ఆ మాటని గౌరవించి ప్రేమించి నా తల్లి నా కోసం మంచి చేసిద్దని ఆ విధంగా రాజు అయ్యాడు. రాజు అయిన తర్వాత సొలొమోను దగ్గరికి ఈ బత్షెబ వస్తుంది. ఈ బత్షెబాని అదోనీ కలుసుకుంటాడు. అమ్మా, వాస్తవంగా అయితే రాజు అవ్వాల్సింది నేను, నా తమ్ముడు అయ్యాడు సొలొమోను, అయినా పర్లేదు దేవుడు సొలొమోనుకి ఇచ్చాడు. అయితే సొలొమోనుకి చెప్తావు, నాకు అబీషగ్ అంటే ఇష్టము, ఆమెనిచ్చి పెళ్లి చేయమని చెప్పమ్మా అని బత్షెబ కంటే, బత్షెబ తల్లి కాకపోయినా పినతల్లే కాబట్టి సొలొమోను దగ్గరికి ఆ రాజ్యంలోకి వస్తూ ఉంది, రాజు యొక్క ఆస్థానంలోకి. ఎమ్మటినే సొలొమోను లేచి ఆంతనే సాష్టాంగపడి తల్లికి వందనము చేసి తల్లిని గౌరవించి రాజు సింహాసనం పక్కనే కుడి పక్కనే ఇంకొక సింహాసనం వేసి తల్లిని ఆడ కూర్చోబెట్టి కుడి పక్కనే కూర్చోబెట్టుకొని ఆ తల్లిని గౌరవించాడు. అందును బట్టి నా కుమారుడా, తల్లి చెప్పు బోధన త్రోసివేయద్దు, తండ్రి ఉపదేశము ఆలకించము. దావీదు చెప్పిన ఉపదేశం ఆలకించాడు, తల్లి చెప్పిన బోధని చెవియొగ్గాడు, దాన్ని త్రోసివేయలేదు. అందుకని సొలొమోను రాజయ్యాడు, తల్లిని ప్రేమించాడు, తల్లిని గౌరవించాడు. బిడ్డలు ఎంత ఉన్నత స్థానంలో ఉన్నా, ఎంత అధికార స్థితిలో ఉన్నా తల్లిదండ్రులు మాత్రం మర్చిపోకూడదు. కొంతమంది పెద్ద గొప్ప ఉన్నత స్థానంలో కూడా తర్వాత మీ విజయానికి కారణం ఏంటంటే, నా తల్లి నా తండ్రి కష్టపడి మమ్మల్ని వాళ్ళు కష్టము చేసి వారు మా కోసము చెమట కాచి తిని తినకుండా ఆహారము మానుకొని మాకు పెట్టి మమ్మల్ని చదివించారు కాబట్టి స్థితిలో ఉన్నామని తల్లిదండ్రులు అత్తుకొని ముద్దు పెడుతూ ఉంటారు. కొంతమంది వాళ్ళు పెరిగిన స్థితి మర్చిపోయి తల్లిదండ్రులు కొడుతూ ఉంటారు. సహోదరి సహోదరుడు, దయచేసి తల్లిదండ్రుల్ని దూషించవద్దు, తిట్టవద్దు, వారిని చేయి చేసుకోవద్దు. ఎందుకని?